నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఏప్రిల్ 18 గురువారం నుండి నామినేషన్లు స్వీకరించనున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వి.పి. గౌతమ్ అన్నారు. ఖమ్మం కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా ఎన్నికల అధికారి సమావేశం ఏర్పాటు చేసి నామినేషన్ల ప్రక్రియపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 18 నుండి 25 వరకు నామినేషన్ల స్వీకరణ ఉన్నట్లు, ఈ నెల 21 నుంచి ఆదివారం మినహాయించి మిగతా 7 రోజులు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు కలెక్టర్ ఛాంబర్లో నామినేషన్లు స్వీకరించనున్నట్లు, రిటర్నింగ్ అధికారి ఛాంబర్లో ఒకేసారి ఐదుగురికి మాత్రమే అనుమతి ఉందని తెలిపారు. 10 మంది ప్రపోజర్లు స్వతంత్ర అభ్యర్థులకు ఉండాలన్నారు. సమావేశంలో శిక్షణ సహాయ కలెక్టర్లు మయాంక్ సింగ్, యువరాజ్, ZP CEO Vinod, DTO Satyanarayana, LDM Srinivas Reddy, collectorate ఎన్నికల సూపరింటెండెంట్ రాంబాబు, ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధి స్వర్ణ సుబ్బారావు, బీఎస్పీ ప్రతినిధి బాలరాజు, బీజేపీ ప్రతినిధి విద్యాసాగర్, సిపిఐఎం ప్రతినిధి వై విక్రమ్, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి ఎన్ సత్యంబాబు, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
త్రీ పర్మిషన్స్ మేము మేము ఆర్ఎస్ఎస్బి.
నమస్తే అండి. అలనాటి కృష్ణప్రసాద్, తెలుగుదేశం.
ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ప్రెసిడెంట్.
పార్టీస్కు 10 మంది. సో అందుకే ఈ 3 వెహికల్ రూల్ అనేది 10 మంది అంటే సరే ఓకే, డ్రైవర్తో పాటు మినిమం
వస్తుంది సార్, వాళ్ళు
అందరికి ఇచ్చారా ఈ డూస్ అండ్ డోంట్స్ నామినేషన్? ఇబ్బంది లేకుండా లోపల కూడా అలో చేస్తారు, ఇబ్బంది లేదు. చేస్తే అలో చేస్తారు.
అందరినీ సెక్యూరిటీ.
సెక్యూరిటీ పర్సన్ ఇప్పుడు ఎవరైనా, సో అప్పుడు కూడా their security personnel will be outside the వాళ్ళు అంటే ఎవరున్నా కూడా security personnel anybody can come. ఇప్పుడు మీకు ఒకరే ప్రపోజల్ ఉంటారు మీ అందరికి కూడా, కానీ మీరు కూడా 2A అనేది it is election to house of people, Lok Sabha ఎన్నికలు సంబంధించిన ఫార్మాట్. అప్పుడు నామినేషన్ పత్రమే రాంగ్ ఫార్మాట్ ఉంటే రిజెక్ట్ అయిపోతుంది. అందుకే నామినేషన్ ఫార్మాట్ కరెక్ట్ ఫార్మాట్లో ఉన్నది మేము ప్రింట్ చేసి అందుబాటులో ఉంచాము. Because మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో మీరు ఆన్లైన్లో సెర్చ్ వచ్చేవాళ్ళు. ఇప్పుడు లాస్ట్ టైం నేను ఆరో minimum 48 hours before any program మీరు అప్లై చేయండి.
మాన్యువల్ ఇవ్వాలంటే దొరకదు, ఆప్షన్ ఎక్కడ దొరుకుతుంది,
అవును, మీరు ఎక్కడెక్కడ తిరగాల్సి ఏమైనా ఉంటుందా?
ఏముండదు.
ఏం కావాలన్నా కూడా ఒకటే అప్లికేషన్లో పెట్టొచ్చు, 10 అప్లికేషన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. And for entire period 1 month కూడా మొత్తం పెట్టుకోవచ్చు. సో that మేము ఈ 10 వెహికల్స్కి 1 మంత్కి అని చెప్పేసి చేసేటప్పుడు ఏదో ఒక వెబ్సైట్కి వెళ్ళి అది పాత ఫార్మాట్ ఏమైనా చూపిస్తుంది. ఫార్మాట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. రాజ్యాంగంలో సవరణలు అయ్యేటప్పుడు లేకపోతే చట్టంలో సవరణలు అయ్యేటప్పుడు కొన్ని చేంజెస్ ఉంటుంది. సో లేటెస్ట్ ఫార్మాట్ మేము ప్రింట్ చేసి పెట్టాము, అది యూజ్ చేసుకోండి.
అఫిడవిట్ కూడా, ఫామ్ 26 కూడా మీకు ప్రింట్ చేసి పెట్టాము.
ఎందుకంటే అది కొద్దిగా కష్టమైన పని అవుతుంది.
నేను అది గురువారం నుంచి మొదలవుతుంది. సో 18th నుంచి 25th దాకా ఉంటుంది. మధ్యలో వన్ డే మాత్రం సండే is.